ఆకాశవాణి వరంగల్ కేంద్రం కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమం. ఈనాటి కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమంలో మేలైన చేపల పెంపకంలో రైతులు పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి మామునూరు కృషి విజ్ఞాన కేంద్రం మత్స్య శాస్త్రవేత్త డాక్టర్ జి గణేష్ గారితో పరిచయ కార్యక్రమం వింటారు. అనంతరం దేశవాళీ మొక్కజొన్న సాగులో అనుభవాలు భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం దామరంచ గ్రామ రైతు జూపాక భాస్కర్ గారితో పరిచయ కార్యక్రమం వింటారు. ఇప్పుడు వినండి మేలైన చేపల పెంపకంలో రైతులు పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి మామునూరు కృషి విజ్ఞాన కేంద్రం మత్స్య శాస్త్రవేత్త డాక్టర్ జి గణేష్ గారితో పరిచయ కార్యక్రమం. పరిచయకర్త Mote Chiranjeevi గారు.
ప్రస్తుతం చేపల పెంపకంలో చేపట్టవలసినటువంటి యాజమాన్య పద్ధతులు ఏంటి, ముఖ్యంగా పాటించవలసినటువంటి యాజమాన్య పద్ధతులు ఏంటి, చేప పిల్లల ఎంపిక మొదలు ప్రస్తుతం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పాటించవలసినటువంటి నీటి నాణ్యతా ప్రమాణాలు, ఈ చేపల చెరువు ఏ విధంగా తయారు చేసుకోవాలి తదితర అంశాలను గురించి వివరించడానికి గాను మన ఆకాశవాణి స్టూడియోలో మామునూరు కృషి విజ్ఞాన కేంద్రంలో ఫిషరీస్ విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ జి గణేష్ గారు మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా నమస్కారం అండి.
నమస్కారం
సార్. చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం చేపల పెంపకం అనేటువంటిది ఏ విధంగా ఉంది?
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చేపల పెంపకం అనేది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రైతులు వ్యవసాయ ఆధారిత కుటుంబాలు, ముఖ్య వారి యొక్క విభాగం చూసుకున్నట్లయితే చాలా మంది రైతులు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే గత పది సంవత్సరాలు కానీ ఒక పది పదిహేను సంవత్సరాలుగా వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగమైన పశుపోషణ, ఈ చేపల పెంపకం వైపు కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే యువ రైతులు ఉత్సాహం చూపించడం జరుగుతూ ఉంది. అందులో చూసుకున్నట్లయితే చేపల పెంపకం అనేది ప్రతి సంవత్సరం ఒక దినదినాభివృద్ధిగా చెందుతున్నటువంటి రంగం. కొద్ది మేర అంటే గత దశాబ్ద కాలం కంటే ఇప్పుడు కొంచెం మెరుగైందని అనుకోవచ్చు. తెలంగాణలో చేపల పెంపకం ముఖ్యంగా సాంప్రదాయ పద్ధతిలో కొనసాగుతూ ఉంది. అంటే రిజర్వాయర్లు కానీ ఊరి గ్రామీణ చెరువులలో చేపల పెంపకం చేపట్టడం జరుగుతుంది. కానీ పూర్తి విస్తృత స్థాయి శాస్త్రీయ పద్ధతిలో చేపల పెంపకం కూడా మనకు గత దశాబ్ద కాలం కంటే ఇటు చూస్తే తెలంగాణలో కానీ ముఖ్యంగా మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా చేపల పెంపకం అనేది మనకు అభివృద్ధి చెందడం అనేది జరుగుతూ ఉంది.
అంటే చేపల పెంపకంలో ముఖ్యంగా చేపల చెరువును ఏ విధంగా తయారు చేసుకోవాలంటారు?
ముఖ్యంగా దీనిలో రెండు అంశాలు ఉన్నాయండి. కొత్తగా చేపల పెంపకం చేపట్టే వాళ్ళు చెరువుని ఏ రకంగా తయారు చేసుకోవాలి, లేదు ఒకసారి ఆల్రెడీ చేపల పెంపకం చేపట్టి రెండవ సంవత్సరం దానికి వినియోగంలోకి రావడానికి దాని చెరువులు ఏ రకంగా చూసుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్తగా తయారు చేసే వాళ్ళు చేపల పెంపకం చేపట్టే యొక్క నేలను కూడా వారు సమతుల్యమైన నేలను కూడా గుర్తించుకోవాలి. అందులో ముఖ్యంగా మనకు నీటిని పీల్చుకొని వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటాం, అటువంటి నేలలను ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాంట్లో నల్లరేగడి నేలలు, ముఖ్యంగా ఎక్కడైతే నీటి నిలుపుదల శాతం తక్కువగా ఉంటాయో అంటే ఇసుక నేల, అటువంటి నేలలు చేపల చెరువు తయారు చేసుకోవడానికి అనుకూలమైనవి కావు. అటువంటి నేలలు చూసుకున్న తర్వాత ఆ యొక్క చెరువుని మనం దాదాపు ఎనిమిది ఫీట్ల లోతు వరకు తవ్వుకోవాలి. దాంట్లో ఆరు ఫీట్ల వరకు మనము నీటిని నిలుపుదల చేసుకోవాలి. ఆ ఎనిమిది ఫీట్లలో తవ్విన యొక్క మట్టిని పూర్తిగా చెరువు కట్టలను ఏర్పాటు చేసుకోవడానికే ఉపయోగించాలి. బలీయమైన అంటే దాదాపు ఒకటి నుంచి ఒకటిన్నర మీటర్ల వెడల్పుతో మనం చెరువు కట్టలను ఏర్పాటు చేసుకోవాలి. అదే విధంగా చూసుకున్నట్లయితే చెరువుకు రెండు వైపులా అంటే నీటిని లోపలికి తీసుకొచ్చే విధానం, ఎక్స్ట్రా నీటిని కానీ తర్వాత ఏమైనా వరదల సమయంలో వచ్చే నీటిని కానీ బయటికి పంపించుకోవడానికి కూడా అవుట్లెట్స్ ని ఏర్పాటు చేసుకోవాలి. మరి ముఖ్యమైన అంశం ఏంటంటే ఒకసారి చేపల పెంపకం చేపట్టిన తర్వాత తదుపరి సంవత్సరానికి చెరువుని ఏ రకంగా తయారు చేసుకోవాలంటే అంతకుముందు చేపల పెంపకం చేపట్టినప్పుడు చెరువు యొక్క అడుగు భాగం మొత్తం బురదమయంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క చెరువుని మనము దాదాపు నలభై ఐదు రోజుల పాటు ఎండబెట్టాలి. ఏ రకంగా అంటే మొత్తము చెరువు యొక్క నేల భాగం నెర్రలు బారినట్టు మన యొక్క చెరువులో నడిస్తే మన అరికాల్లో కూడా తేమ తగలదు. అటువంటి లక్షణాలు వచ్చిన తర్వాత ఒకసారి మనం ఏం చేసుకోవాలి అంటే ఆ చెరువు యొక్క నేలని ఒకసారి దున్నుకోవాలి. దున్నుకున్న తర్వాత చెరువు యొక్క సమాంతరంగా నీరు ఉండే విధంగా చూసుకోవాలి. మరీ బురదగా ఉంటే ఎక్కువ ఆ మట్టిని కూడా బయటికి తీసేయాలి. ఆ రకంగా ఎండబెట్టిన తర్వాత ఒకసారి దున్నుకున్న తర్వాత చెరువు యొక్క P H seven point five to eight point five ఉండడానికి ఈ నేల ఉదజని అంటాము, seven point five to eight point five ఉండే విధానానికి మనం ఏం చేస్తామంటే ఒక హెక్టారు అంటే రెండున్నర ఎకరాలకు రెండు వందల నుంచి రెండు వందల యాభై కేజీల అగ్రికల్చర్ లైమ్ను చల్లుకోవాలి.
మరి ఈ చేపల చెరువును తయారు చేసుకున్న తర్వాత చేప పిల్లల ఎంపిక ఏ విధంగా ఉండాలి, వాటిలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ చేప పిల్లలను ఎంపిక చేసుకుంటే మన వరంగల్ ప్రాంతంలో ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుందంటారు?
మంచి క్వశ్చన్ అండి. ముఖ్యంగా చాలామంది మత్స్యకార రైతులు కానీ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ గ్రామీణ ప్రాంత చెరువుల్లో చేసే ఆ యొక్క చెరువుల మీద ఆధారపడ్డ మత్స్యకార కుటుంబాలు కానీ తెలుసుకోవాల్సిన అంశము. మనకు వరి పెంపకంలో ఏ రకంగా అయితే వరి గింజల యొక్క నాణ్యత ఏ రకంగా అయితే ఇంపార్టెంట్ ఉంటుందో ఈ చేపల పెంపకంలో కూడా చేప పిల్లల నాణ్యత అనేది కూడా అంతే ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చేప పిల్లలు ఏ రకంగా ఉండాలి అంటే చేప పిల్లలపై శరీరాలపై ఎటువంటి గాయాలు లేకుండా వాటి యొక్క పొలుసులు అంటే స్కేల్స్ అంటాం, అవి కూడా ఏ రకంగా ఊడిపోకుండా ప్రకాశవంతమైన ఎండి కలర్లో మెరుస్తూ మెరుస్తూ ఉండాలి. మరి అదేవిధంగా వాటి మీద ఒక లాటరల్ లైన్ అని ఉంటుంది, అది చాలా స్పష్టంగా కనబడే విధంగా ఉండాలి. అదే విధంగా చూసుకున్నట్లయితే వాటి యొక్క రెక్కలు గాని మొప్పల దగ్గర గాని ఎటువంటి గాయాలు లేకుండా ఉండాలి. అదేవిధంగా తల నుంచి తోక వరకు చూసుకున్నట్లయితే శరీర భాగం కూడా చాలా స్పష్టంగా ఉండాలి, ఎటువంటి వంకరలు లేకుండా. అదే విధంగా చూసుకున్నట్లయితే తల భాగం పెద్దదిగాను తోక భాగంకి వెళ్ళేటప్పుడు శరీర భాగం మరీ సన్నగా ఉన్నట్లయితే అవి పౌష్టికాహార లోపాలు అంటే చేప పిల్లల యొక్క శరీరము వంకర్లు తిరిగి ఉన్న తల భాగం పెద్దగా ఉండి తోక భాగం వెళ్లే కొద్దీ శరీరం యొక్క సైజు చిన్నగా ఉన్నట్లయితే ఇవి చేప పిల్లలు పౌష్టికాహార సంబంధిత లోపాల వ్యాధులతోని బాధపడుతున్నట్లు మనం గ్రహించుకోవాలి. అదేవిధంగా చేప పిల్లల్ని మనం గనక సుచాయిగా చూస్తున్నప్పుడు అంటే నాణ్యత పరిశీలించేటప్పుడు చేప పిల్లల యొక్క చంచలత్వం అనేది చాలా ఎక్కువగా ఉండాలి, అంటే చాలా యాక్టివ్గా ఉండాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే పారే నీటిలో చేప పిల్లల్ని కనుక కొద్ది స్పీడ్తో పారే నీటిలో మన చేప పిల్లల్ని కనుక వదిలినట్లయితే అది నీటి ప్రవాహానికి వ్యతిరేక దిశలో పయనించినట్లయితే అవి చాలా ఆరోగ్యవంతమైన చేప పిల్లలుగా మనం గుర్తించుకోవాలి. మరి ముఖ్యంగా చేప పిల్లలను రవాణా చేసేటప్పుడు కూడా చేప పిల్లలకు ఇరవై నాలుగు గంటల ముందు ఎటువంటి ఆహారం ఇవ్వకూడదు. మరియు ఎక్కడైతే చేప పిల్లల్ని మనము రవాణా చేస్తున్నామో ఆ రవాణా సమయాన్ని బట్టి దాంట్లో ఆక్సిజన్ శాతాన్ని కూడా మనం పెంచుకోవాలి. అదేవిధంగా ఆ ట్యాంక్ లో వాటి యొక్క ఆక్సిజన్ శాతాన్ని పెంచి చేప పిల్లల సాంద్రతను కూడా తగ్గించుకునే దానికి అవకాశం ఉంది. నీడ సమయంలోనే మనం రవాణా చేయాలి. ఉష్ణోగ్రత సమతుల్యం ఉంచడానికి ట్యాంకుల పైన గానీ నీటితో తడిపిన గోనె సంచులను ఉంచాలి. నీరు ఒక ప్రతి నాలుగు నుంచి ఐదు గంటలకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఆక్సిజన్ శాతాన్ని కూడా మనం కంపల్సరీగా దీంట్లో గమనించుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే తెలంగాణ గానీ మరి అందులో చూసుకున్నట్లయితే ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాంతంలో మనకు ఎటువంటి చేపలు అంటే భారతీయ మేజర్ కార్ప్ అంటే కట్లా గానీ, రవ్వ చేపలు గానీ, మొయ్య చేపలు గానీ, అదేవిధంగా విదేశీ జాతి కార్ప్ చేపలు బంగారు తీగ గానీ, ఎండి చేప గానీ, గ్రాస్ కట్ అంటే గడ్డి చేప గానీ, దాంతో పాటు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర చేప అయిన కొర్రమీను చేప, ఇక్కడ మనము బొమ్మె చేపలను సాధారణంగా స్థానిక భాషలో పిలవడం జరుగుతూ ఉంది. మరియు అదే విధంగా చూసుకున్నట్లయితే వీటితో పాటు రూప్ చందు, పంగాస్ చేప మరియు వీటితో పాటు మంచినీటి రొయ్యలైన స్కాంపిని కూడా పెంచుకోవడానికి ఈ ప్రాంతం చాలా అనుకూలం.
చేపల చెరువు తయారైంది, చేపల పిల్లల ఎంపిక కూడా చేసుకోవడం జరిగింది. మరి ఆ చెరువులో ఈ పిల్లల ఎదుగుదలలో నీటి నాణ్యతా ప్రమాణాలు ఏ విధంగా ఉండాలంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్టయితే చేపల పెంపకంలో ముఖ్యమైన మూడు యాజమాన్య పద్ధతులు ఉంటాయి. అది ఒకటి చూసుకున్నట్టయితే నీటి యాజమాన్య పద్ధతి, మేత యాజమాన్య పద్ధతి, మూడవది ఆరోగ్య యాజమాన్య పద్ధతి. నీటి యాజమాన్య పద్ధతిలో ముఖ్యమైన నీటి నాణ్యత ప్రమాణాలు రెండు రకాలు. ఒకటి భౌతిక లక్షణాలతో ఉండేది, రెండు రసాయనిక లక్షణాలు. భౌతిక లక్షణాలు చూసుకున్నట్లయితే నీటి రంగు, నీటి రంగు మనకు లేత ఆకుపచ్చ కలర్లో ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్టయితే నీటి పారదర్శకత, మేము ట్రాన్స్పరెన్సీ అంటాం, అది దాదాపు మనకు ఇరవై ఐదు సెంటీమీటర్ల వరకు ఉండాలి. అదేవిధంగా రసాయనిక లక్షణాలలో నీటి పీహెచ్, నీటి ఉదజని అంటాం, అది seven point five to eight point five మధ్యలో ఉండే విధంగా చూసుకోవాలి. దీనికి మనము అగ్రికల్చర్ లైమ్ అంటే అగ్రికల్చర్ సున్నం కానీ, అదేవిధంగా క్విక్ లైమ్ కానీ, డోలమైట్ కానీ ఉపయోగించవచ్చు. హెక్టారుకు రెండు వందల కేజీల నుంచి రెండు వందల యాభై కేజీల వరకు చల్లుకోవాలి. వీటితో పాటు నీటి యొక్క అమోనియా శాతం zero point zero zero one P P M కంటే తక్కువ విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ శాతం, దీన్ని డిజాల్వ్ ఆక్సిజన్ అంటాం, నీటిలో కరిగి ఉన్న ప్రాణవాయువు, ఇది చూసుకున్నట్లయితే మనకు దాదాపు ఐదు పీపీఎం ఉండే విధంగా చూసుకోవాలి. వీటితో పాటు నైట్రైట్లు కానీ నైట్రైట్లు కానీ జీరో పాయింట్ వన్ పీపీఎం కంటే తక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి. నీటి ఉష్ణోగ్రత కూడా అనుకూలమైన ఉష్ణోగ్రత మనకు ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత మనకు చాలా అనుకూలమైనది. ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ కూడా కొన్ని చోట్ల మనకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది.
మరి ఈ చేప పిల్లల ఎంపికలో లేదా చేప పిల్లల యొక్క పెంపకంలో ఈ మేత విషయంలో కనుక చూస్తే చిన్న చేపల నుంచి మొదలుకొని ఎదిగే చేపల వరకు మేత అనేటువంటిది రకరకాలుగా వేస్తూ ఉంటారు. అయితే ఈ మేత యాజమాన్యం అనేటువంటిది ఏ విధంగా చూసుకుంటే చేప త్వరగా ఎదగగలుగుతుందంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే మేత యాజమాన్యం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నర్సరీ దశలో అంటే చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలలో మేత యాజమాన్యము, తర్వాత చేపలు గ్రో అవుట్ ఫిష్ అంటాం, అంటే మనం పెంచుకునే చెరువులు, మార్కెట్కి కావాల్సిన చేపలు పెంచుకునే చెరువులు. ముఖ్యంగా చూసుకుంటే నర్సరీలో ఏదైతే భారతీయ మేజర్ కార్ప్ చేపలు ఉన్నాయో, అదేవిధంగా విదేశీ జాతి కార్ప్ చేపలు ఉన్నాయో వీటికి దాదాపు వాటి శరీర బరువుకు నలభై రెండు శాతం కలిగిన ప్రోటీన్ బరువు మేతనివ్వాలి. అదే చూసుకున్నట్టయితే వీటిని మనం గ్రోడ్ ఫిష్ మార్చినప్పుడు నూట యాభై నుంచి రెండు వందల యాభై గ్రాముల చేపలకి మనము ఇరవై ఎనిమిది శాతం ప్రోటీన్ కలిగిన మేతను వాటి శరీర బరువుకు మూడు శాతం ఇస్తాం. రెండు వందల యాభై గ్రాములు దాటిన చేపలకు వాటి శరీర బరువుకు ఇరవై నాలుగు శాతం ప్రోటీన్ రెండు శాతం బరువుతో ఇస్తాం. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడు విస్తృతంగా సాగు అవుతున్న చేపలు ఏంటంటే కొర్రమీను. ఇవి పూర్తి మాంసాహార చేపలు కాబట్టి వీటికి అధిక శాతం ప్రోటీన్ అవసరం కాబట్టి వాటికి అధిక శాతం ప్రోటీన్ కలిగిన మేతను మనము సరితూచడానికి మనం ఏం చేస్తామంటే మేతలో నలభై రెండు శాతం కలిగిన ప్రోటీన్ మేతను ఇవ్వడం జరుగుతుంది. వాటి నోటి సైజు ఆధారంగా పూర్తిగా వాటి యొక్క జీవితకాలం అంటే చేప పిల్లల నుంచి మార్కెట్ సైజ్ అయ్యే వరకు వాటి శరీర వరకు ఐదు శాతం ఇవ్వడం జరుగుతుంది. చేప పిల్లలకి ఇచ్చే మేత యొక్క సైజ్ అనేది వాటి యొక్క నోటి సైజ్ మీద దాన్ని బట్టి ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే వన్ ఎంఎం కానీ టూ ఎంఎం కానీ త్రీ ఎంఎం టు మనకు ఫైవ్ టు సిక్స్ ఎంఎం వరకు ఉండే అవకాశం ఉంది. తెల్ల చేపల్లో అయితే చిన్న పిల్లల నుంచి సైజ్ పెరిగే కొద్దీ వాటి యొక్క ప్రోటీన్ శాతం శరీర బరువు శాతం తగ్గేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం కొర్రమీను చేపలలో మాత్రము చిన్న పిల్లల నుంచి మనకు మార్కెట్ సైజ్ అయ్యే వరకు వరకు ప్రోటీన్ శాతం మారదు, వాటి శరీర బరువు శాతం మారదు. కాకపోతే వాటి నోటి సైజు ప్రకారము ఈ యొక్క మేత యొక్క సైజ్ అనేది మార్పుకు అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు రాబోయేది వేసవి కాలం కాబట్టి మత్స్య రైతులు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే చేపల ఎదుగుదల కానీ చేపల యొక్క దిగుబడి కానీ ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది?
ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు శీతాకాలం ముగిసి మనకు వచ్చేది వేసవి కాలం కాబట్టి వేసవి కాలం సమయంలో మత్స్యకార రైతులు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలంటే ముఖ్యంగా ఈ యొక్క చేపల చెరువులో మొత్తం చేపల చెరువు యొక్క లోతు ఎనిమిది ఫీట్లు ఉండే విధంగా చెప్పాను కదా, ఆ ఎనిమిది ఫీట్లలో ఆరు ఫీట్లు మినిమం వాటర్ని మనం మెయింటైన్ చేయాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే చేపల చెరువులో ఈ నీటి కలరు లేత ఆకుపచ్చ కలర్ రావడానికి కానీ సహజ ఆహారం అంటే ఫైటోప్లాంక్టన్, జూ ప్లాంక్టన్ అంటాం, జంతు ప్లవకాల ఉత్పత్తికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సేంద్రియ ఎరువులను కలుపుతారు. ఈ వేసవి కాలంలో అవి కలపకపోవడం బెటర్. ఎందుకంటే అవి మనకు సాధారణంగా పగటి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వల్ల నీటి యొక్క కలరు లేత ఆకుపచ్చ కలరు కిరణజన్య సమీక్రియ ఎక్కువగా జరిగి మనకు మామూలుగానే లే నీటి కలర్ లేత ఆకుపచ్చ కలర్ దానికి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఈ సేంద్రియ ఎరువులను కూడా కలిపితే ముదురు ఆకుపచ్చ రంగుకు మారి ఇక సూర్యుని కిరణాలు కూడా మనకు చేపల చెరువు యొక్క అడుగు భాగం వరకు వెళ్లకుండా పై భాగం వరకు ఉంటాయి కాబట్టి కింది భాగంలో కూడా మనకు ఆక్సిజన్ లభ్యత అనేది తగ్గేదానికి అవకాశం ఉంది. తద్వారా ఆక్సిజన్ కోసము చేపలు ఒత్తిడికి గురి అయ్యే అవకాశం ఉంది. అందుకు మనం చేపల చెరువులో కంపల్సరీ ఆరు ఫీట్ల నీటిని మనం మెయింటైన్ చేయాలి. సేంద్రియ ఎరువుల వాడకాన్ని కూడా మనం ఈ యొక్క వేసవి కాలంలో తగ్గించుకోవాలి. మరి అదే ముఖ్యంగా చూసుకున్నట్లయితే చేపల యొక్క మేత వినియోగం ఎక్కువగా అయినట్లయితే ఆ వినియోగాన్ని బట్టి మనము ఎక్కువ ఆహారం అనేది ఇచ్చుకోవడానికి అవకాశం, ఎందుకంటే జీర్ణక్రియ రేట్ ఎక్కువగా ఉంటుంది శీతాకాలంతో పోల్చుకుంటే మనకు వేసవి కాలంలో. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎక్కువ సాంద్రతలో చేప పిల్లల్ని గనక మనం చెరువులో పోసుకున్నట్లయితే అవి యొక్క సాంద్రత అంటే వాటి యొక్క శరీర బరువు పెరిగి వాటికి కావాల్సినంత ఆక్సిజన్ మేత దొరకకపోతే నీటి యొక్క లోతు కూడా తగ్గినట్లయితే ఈ చేపల యొక్క కింద ఉదర భాగాలు వండుకు తగిలినట్లయితే ఆ కింద నేల భాగంలో ఉండే బ్యాక్టీరియా వాటి యొక్క శరీరానికి అట్టుకొని మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేసవి కాలంలో ఈ ఎరుపు మచ్చల వ్యాధి అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా రైతులు ఎకరాకు యాక్టివ్ అయోడిన్ హండ్రెడ్ ఎంఎల్ ని మనం చల్లుకోవాలి. లేకపోతే బీకేసీ అంటే bromine choline chloride fifty percent concentration, అది కూడా హెక్టార్కు ఒక రెండు వందల ఎంఎల్ చొప్పున మనం చల్లుకోవచ్చు. లేని పక్షంలో మనము ఆక్సిటెట్రాసైక్లిన్ కూడా three point five milligram per K G fish కు మనం ఇచ్చుకోవచ్చు ఐదు నుంచి ఏడు రోజుల వరకు. కంపల్సరీ అయితే వాటర్ని మనం చూసుకోవాలి. ఆ ఆరు ఫీట్ల వరకు వాటర్ ఉన్నట్లయితే మనకు నీటి ఉపరితల ఉష్ణోగ్రత మనకు మెయింటైన్ చేసుకోవచ్చు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ లోపు. నీటి లోతు కనుక తక్కువైనట్లయితే ఇక నీటి ఉష్ణోగ్రత కూడా పెరిగి వాటి యొక్క జీవక్రియ పైన ఆ యొక్క ప్రభావం చూపేదానికి అవకాశం ఉంది.
అయితే ప్రస్తుతం ఈ ఫిబ్రవరి నెలలో కనుక చూస్తే చేపల పెంపకం విషయంలో ఏమన్నా వ్యాధులు కానీ, చేపలకు నష్టం కలిగించేటువంటివి కానీ ఏమన్నా వస్తాయా? వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెరువులలో?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొర్రమీను చేపలకు మీరు తల భాగం కానీ శరీర భాగాలపైన తెలుపు మచ్చలుగా కానీ చిన్న చిన్న గుండ్రటి గాయాల మాదిరిగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి కురుపుల వ్యాధి అంటాం మనము శాస్త్రీయ సాంకేతిక మా భాషలో దానికి ఎపిజోయిటిక్ అల్సరేటివ్ సిండ్రోమ్ అంటే ఈయూఎస్. అటువంటి వ్యాధి ఇది ఫంగస్ సంబంధించిన వ్యాధి. ఈ వ్యాధి ముఖ్యంగా మనకు కొర్రమీను చేపల్లో కానీ నల్ల చేపల్లో వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ చేపలు వచ్చినప్పుడు ఈ వ్యాధి వచ్చినప్పుడు ముఖ్యంగా మనకు Sifax Sifax hundred M L per acre ని వాడుకోవచ్చు. లేదనుకుంటే ఎండ్రోఫ్లాక్సిన్ కానీ ఆక్సిటెట్రాసైక్లిన్ కానీ అనే యాంటీబయాటిక్ ని కూడా మనం మేతలో కలిపి ఐదు నుంచి ఏడు రోజులు ఇచ్చుకోవాలి.
అంటే ఇంకా ఇవే కాకుండా ఏమన్నా వ్యాధులు సంక్రమించేటువంటి ఆస్కారం ఉంటుందా? ఉంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీటితో పాటు మనకు తోకకుళ్ళు వ్యాధులు కానీ, తర్వాత రెక్కల దగ్గర చిన్న చిన్న తోకకుళ్ళు అంటే తోకల దగ్గర చిన్న చిన్న కుళ్ళిపోయే వ్యాధి కానీ, రెక్కలు కుళ్ళిపోయే వ్యాధి కానీ, మొప్పల్లో గిల్ రేకర్ ఈ మొప్పల్లో చిన్న చిన్న స్పోర్స్ అంటే తిత్తుల మాదిరిగా వచ్చి శ్వాసక్రియకు ఆటంకం కలిగించి చనిపోయేదానికి అవకాశం కూడా ఉండి ఎటువంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటివి వచ్చినప్పుడు మనము సహజంగా నీటి రసాయనిక శానిటైజర్లను ముఖ్యంగా చూసుకున్నట్లయితే అయోడిన్ కానీ, పొటాషియం పర్మాంగనేట్ కానీ, తర్వాత చూసుకున్నట్లయితే బీకేసీ కానీ ఇవి చల్లుకొని ఈ యొక్క నీటిలో ఈ యొక్క బ్యాక్టీరియా యొక్క సాంద్రతను తగ్గించుకోవాలి. మరి ముఖ్యంగా నీటిలో వీటి వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితేనే మనము ఆక్సిటెట్రాసైక్లిన్ వంటి యాంటీబయాటిక్స్ ని యూజ్ చేసుకోవాలి.
ఈ చేపల పెంపకంలో ముఖ్యంగా పాటించాల్సినటువంటి ఇంకేమైనా యాజమాన్య పద్ధతులు ఉన్నాయా? రైతులకు మీరు ఇచ్చేటువంటి సలహా కానీ సూచన కానీ ఏంటంటారు?
ముఖ్యంగా మత్స్యకార రైతులు అధిక లాభాలు పొందాలంటే ముఖ్యమైన ఈ మూడు యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఒకటి చూసుకున్నట్టయితే నీటి యాజమాన్య పద్ధతి, రెండు మేత, మూడోది ఆరోగ్య యాజమాన్య పద్ధతి క్షుణ్ణంగా పాటించాలి. ఆ యొక్క పాటించే క్రమంలో ఎటువంటి సందేహాలు ఉన్నా మీ దగ్గర ఉన్న నిపుణులను కానీ లేకపోతే మా యొక్క కృషి విజ్ఞాన కేంద్రాన్ని సంప్రదించడం మీకు దానిపైన సలహాలు సూచనలు ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటితో పాటు బయోసెక్యూరిటీ జీవ సంరక్షణ చర్యలను కూడా చేపట్టుకోవాలి. అంటే పైన చెరువు చుట్టూ మనము ఇతర జాతి అంటే ఈ యొక్క కప్పలు కానీ తర్వాత క్రాప్స్ పీతలు కానీ రాకుండా ఫెన్సింగ్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా వ్యాధికారిక చెరువులో నీటిలో వాలిన కాకి కానీ ఇతర పక్షులు కానీ మన చెరువులో వాలినా కూడా మనకు వ్యాధి సంక్రమించే అవకాశం ఉంది కాబట్టి బర్డ్ ఫెన్సింగ్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. తద్వారా మనకు వ్యాధి సంక్రమణ అనేది కూడా ఒక దగ్గర నుంచి వేరే దగ్గరకు వచ్చేటప్పటికి వీటి ద్వారా తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా వీటితో పాటు చేపల సాంద్రత అంటే తెల్ల చేపలు అయినట్లయితే ఎకరానికి రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల చేప పిల్లలు మాత్రమే వేసుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కొర్రమీను దాదాపు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల చేప పిల్లల్ని పోసుకోవచ్చు. వీటికంటే ఎక్కువ అవగాహన లేక చాలా మంది రైతులు తక్కువ స్థలంలో ఎక్కువ చేప పిల్లల్ని పోసుకొని తీరా అవి మార్కెట్ సైజు కంటే ముందు అంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై గ్రాముల చక్రమంలో అధిక సంఖ్యలో చనిపోయేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాటికి కావాల్సిన ఆక్సిజన్ కోసం, ఈ యొక్క నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ ప్రాణవాయు కోసం కానీ మేత కోసము తీవ్ర ఒత్తిడి ఏర్పడి అటు పెరుగుదల అనుకున్న టయానికి రాక ఒకేసారి మనకు మాస్ మోర్టాలిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాంద్రతలో కూడా ఖచ్చితత్వమైన శాస్త్రీయ పద్ధతులను పాటించాలి.
మరి మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి ప్రస్తుతం చేపల పెంపకము, అదేవిధంగా మత్స్యకార రైతులు పాటించాల్సినటువంటి యాజమాన్య పద్ధతుల గురించి చాలా చక్కగా వివరించినందుకు గాను మీకు ఆకాశవాణి వరంగల్ కేంద్రం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
Thank you.
ఇంతవరకు శ్రోతలు మేలైన చేపల పెంపకంలో రైతులు పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు మామనూరు కృషి విజ్ఞాన కేంద్రం మత్స్య శాస్త్రవేత్త డాక్టర్ జి గణేష్ గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. పరిచయకర్త Mote Chiranjeevi గారు. శ్రోతలు ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చుండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇప్పుడు వినండి దేశవాళీ మొక్కజొన్న సాగులో అనుభవాలు. భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం దామరంచ గ్రామ రైతు జూపాక భాస్కర్ గారితో పరిచయ కార్యక్రమం. పరిచయకర్త Mote Chiranjeevi గారు.
రేగొండ మండలం దామరంచపల్లె గ్రామానికి చెందినటువంటి రైతు జూపాక భాస్కర్ గారు ఉన్నారు. మరి మొక్కజొన్న పంటలో యాసంగిలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి అంశం పైన వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
ఇప్పుడు మొక్కజొన్న పంట వేసే ముందు దుక్కిని ఏ విధంగా చదును చేసుకోవాలంటారు?
దుక్కిని మంచిగా కల్టివేటర్ కొట్టించుకొని రోటివేటర్ తోటి సదును చేసి చాళ్ళు గుంజి మంచిగా గింజలు నాగుడుతో నాగుడు తడిపితే నాగుడుతో వేయాలి, లేకుంటే పెడితే సాళ్ళు తోలి పెట్టి చదును చేసి మంచిగా మెత్తడి దుక్కిలో గింజలు పెడితే యాసింగ్ సీజన్లో దుక్కి మంచిగా నాని మొక్కజొన్న మంచిగా మొలకెత్తే అవకాశం ఉంటుంది.
అంటే మొక్కజొన్న పంటకు ముందు ఏ పంట వేసిళ్ళు, ఏ పంట తర్వాత ఈ మొక్కజొన్న పంటను వేయడానికి మీరు సిద్ధమైళ్ళు?
మేము మొక్కజొన్న పంటకు ముందు పత్తి వేసినాము. పత్తి ఆల్రెడీ సంక్రాంతి ముందే తీసేయడం జరిగింది. తీసి మళ్ళీ దుక్కి సదన చేసి మొక్కజొన్న వేయడం జరిగింది.
అంటే ఇప్పుడు మొక్కజొన్న వేసిళ్ళు, మొక్కజొన్నలో ఇప్పుడు యాసంగిలో వేసిళ్ళు, మీరు దేశవాళీ సీడ్ వేస్తున్నారా, హైబ్రిడ్ పంటను వేయడం అనేటువంటి జరుగుతుందా?
దేశవాళీ సీడే, సీడు కాదు, లోకల్లో వేస్తున్నాం. లోకల్లో తెగులు రాకుండా మొక్క మొలిచినాక ఒక ఐదారు రోజుల తర్వాత మంచి పురుగు మందు కొట్టడం, మంచిగా దాన్ని సదును చేయడం చేయాలి. చేస్తే దిగుబడి మంచిగా వస్తుంది.
అంటే ఇప్పుడు లోకల్ మొక్కజొన్న పంటను మీరు వేయడం జరిగింది. ఈ దేశవాళీ మొక్కజొన్న పంటను మీరు ఈ విత్తనాలను నాగలి సాళ్ళల్లా సాలు పద్ధతిలో మీరు వేయడం జరుగుతుందా, లేకపోతే అచ్చు పద్ధతిలో వేయడం జరుగుతుందా? ఎటువంటి పద్ధతుల్లో మీరు వేయడం అనేటువంటి జరుగుతుంది?
మేము రోడ్డు వేటతోటి మంచిగా దుక్కి సదనం చేసి మళ్ళీ ఆ రోడ్డు వేటకు నాగడి సాళ్ళు అని ఉంటాయి, దానితోటి సాళ్ళు గుంజి ఆ మనుషులతోటి ఒక అర ఫీట్ మన పెరికేడు మందంతో ఒక గింజ పెట్టిస్తాం. అట్లా మంచి పద్ధతిలో మంచిగా మొలుస్తాయి.
ఇప్పుడు మీరు నాగలి సాళ్ళల్లా విత్తనాలను వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక ఎకరానికి ఎంతమంది కూలోళ్ళు పడతారు, ఎన్ని నాగళ్ళతో వేస్తారు? ఆ విత్తనాలు వేసే ముందు ఏమన్నా ఎరువులు కలిపేస్తారా, లేకపోతే ఏ విధంగా వేయడం అనేటువంటి జరుగుతుంది?
విత్తనాలు వేసే ముందు ట్వంటీ ట్వంటీ బస్తా డిఏపి బస్తాను వాడతాము. ఒకవేళ కనుక నాగడి సాలతో అయితేనేమో రెండు నాగళ్ళు పడతాయి, నలుగురు మనుషులు పడతారు. ఒకరు పిండి వేయాలి, ఇద్దరు ఇద్దరు గింజలు వేయాలి, ఇద్దరు ఒకరు పిండి వేయాలి. లేదా ట్రాక్టర్ తోటి మనం సాలు దొరుకున్నట్టు అచ్చు దొరుకున్నట్టు అయితే ఐదుగురు మనుషులు ఒక ఎకరం పెట్టగలరు.
అంటే ఈ విధంగా మీరు నాగలి సాళ్ళతోనే వేసిళ్ళు. వేసిన తర్వాత నీళ్లు కట్టిన తర్వాత వేస్తారా, మామూలుగా నాగలి దున్నినాక ఈ విత్తనాలు పెట్టిన తర్వాత నీళ్ళు ఇడిచి పెడతారా?
అచ్చు పద్ధతులు అయితేనేమో నీళ్లు కట్టకుండానే అచ్చు దోలిచ్చి దుక్కి సదన చేసినాక అచ్చు దోలిచ్చి ఆ గింజలు అచ్చులో పెట్టి నీళ్ళు. నాగడి అనుకున్నప్పుడు ఏమైందంటే తడిపి దున్ని గడ్డబల కొట్టేస్తానంటారు.
అంటే ఇప్పుడు ఈ విధంగా మీరు వేయడం అనేటువంటి జరిగింది. మొక్కజొన్న విత్తనాలు వేసిన తర్వాత నీళ్లు కట్టుకున్న తర్వాత ఎన్ని రోజులకు మొలకెత్తే అవకాశం ఉంటుంది?
ఒక ఐదు ఆరు రోజులు పడుతుంది అండి. ఇట్లా వారం పడుతుంది. ఇవాళ వేసిన తర్వాత ఇవాళ వేసిన కొంచెం ఎనిమిది రోజుల వరకు మంచిగా మనకు గింజలు మొలకెత్తి కనబడతా ఉంటాయి సాల సాల మాదిరిగా.
అంటే ఇప్పుడు సాళ్ళ మాదిరిగా కనబడ్డ తర్వాత ఈ యాసంగిలో మీరు మొక్కజొన్న పంట వేస్తున్నారు. నీళ్ల తడి అనేటువంటిది ఎన్నిసార్లు కట్టాలి, మనకు మొత్తం అయిపోయే వరకు ఎప్పుడెప్పుడు కట్టాలి, ఏ విధంగా కట్టాలంటారు?
నీళ్ళ తడి అంటే మనం బెరడి మొలిచినాక ముందు కొంచెం వలిన మాడు అయిన తర్వాత కట్టాలి. పదిహేను రోజుల తర్వాత రాగడి నెల అయితేనేమో ఇరవై రోజులు పడుతుంది, చౌక నెల అయితేనేమో పది పదిహేను రోజులల్లా అది మొలిచి కొంచెం వాడిపోయినట్టు అయినప్పుడు కట్టాలి. అది కడితే ఆ మొక్క తొందరగా వాటర్ తీసుకుంటుంది, నీళ్ళు తీసుకుంటుంది, పిండి కూడా తీసుకుంటే తొందరగా పచ్చగా రావడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే పంట మొత్తం అయిపోయే వరకు ఎన్నిసార్లు కట్టాలి, ఎన్ని తడులు కట్టాలి, ఎన్ని తడులు అవసరం అంటారు?
రాగడి నేలకైతేనేమో ఐదు తలలు సరిపోతుంది. ఇక చౌక నేల అయితే ఆరు నుంచి ఏడు తలలు కట్టాల్సిందే తప్పకుండా.
అంటే ఇప్పుడు నీళ్ళు అనేటువంటిది ఈ విధంగా కడుతున్నారు. మరి ఎరువుల యాజమాన్యానికి విషయానికి వస్తే ఎరువులు అనేటువంటివి ఎప్పుడెప్పుడు వేసుకోవాలి, ఎప్పుడెప్పుడు వేసుకుంటే మనకు మొక్కజొన్న పంట అనేటువంటిది ఏపుగా పెరగడం అనేటువంటిది జరుగుతుందంటారు?
ఇప్పుడు మనం ఆల్రెడీ సార్లు వెళ్ళాక విత్తనాలు ట్వంటీ టూ బస్తాలు వేస్తాము. ఆ తర్వాత కొంచెం మొలకెత్తిన తర్వాత మళ్ళీ ఇరవై యూరియా ఉన్న కొంత యూరియా మళ్ళీ ఇరవై ఇరవై కలుపుకొని మళ్ళీ కొంచెం పదిహేను రోజుల తర్వాత మనం నీళ్లు కట్టే సమయంలో ముందేస్తే ఎరువు తీసుకొని మొక్క జర మంచిగా పచ్చగా పదనుగా లావుగా మంచిగా మొదలు గట్టిగా అయి వస్తాయి. ఎప్పుడైతే మొదలు దొడ్డు ఉంటుందో కర్ర కంకి కూడా బలంగా పెడుతుందని మాకు నమ్మకం.
అంటే ఇప్పుడు ఎరువులు అనేటువంటి ఈ విధంగా ఇస్తున్నారు. పంట అయిపోయే వరకు ఎన్నిసార్లు వేయాలి ఎరువులు, ఎన్నెన్ని బస్తాలు అనేటువంటి వేయాలి? అంటే మొక్క పెట్టినప్పుడు, పీసు వేసినప్పుడు, కంకి అయినప్పుడు ఇట్లా ఎన్నిసార్లు బస్తాలు అనేటువంటి వేయాలి, ఎప్పుడెప్పుడు వేసుకుంటే, ఎంత మోతాదులో వేసుకుంటే మంచిదంటారు?
మనం విత్తనం వేసేటప్పుడు ఒకసారి వేయాల్సిందే, మళ్ళీ మధ్యలో ఒకసారి వేయాలి, మళ్ళీ పీసు టైంలో ఒకసారి వేస్తే సరిపోతుంది. మూడు సార్లు వేస్తే సరిపోతుంది. మూడు సార్లు వేస్తే ఆ కంకి అవుతుంది. ఆ తర్వాత పొటాష్ కలిపేయడం వల్ల గింజ మంచిగా బలంగా ఉండి కర్ర కూడా బలంగా ఉండి మంచిగా వస్తుంది.
దేశవాళీ మొక్కజొన్న పంటను మీరు వేయడం జరుగుతుంది. ఒక్కొక్క మొక్కజొన్న పంటకు లేదా ఒక్కొక్క మొక్కజొన్న మొక్కకు గనక చూస్తే ఒక్క కంకి, రెండు కంకులు, అప్పుడప్పుడు మూడు కంకులు కూడా వస్తూ ఉంటాయి. అసలు ఎన్ని కంకులు ఉంచి ఎన్ని కంకులు తీసేస్తారు, ఎట్లా తీసేస్తారు, ఏ విధంగా మీరు దాన్ని ఏ పద్ధతిని అవలంబిస్తున్నారు?
కర్రకు ఒక కంకి రావడమే కరెక్ట్. రెండు మూడు కంకులు వచ్చినట్టు అవి చక్కగా గింజలు పోయాయి, సాలు బెండు కాదు. ఒకటే కంకి అనేది కరెక్ట్. ఒక కంకి అనేది బలంగా రావడం కోసమే ప్రయత్నిస్తాం. ఆ రెండు మూడు వచ్చిన పీసులు వాటిని తీసేయడం జరుగుతుంది, ఒక కంకి ఉంచడం జరుగుతుంది. రెండు అనేది హైబ్రిడ్ సీడ్లలో వస్తాయి. హైబ్రిడ్ ఎప్పుడైతే వేస్తామో హైబ్రిడ్ రెండు రెండు వస్తాయి, అవి రెండు రెండు కంకులు అవుతాయి. లోకల్ వాటిలలో రెండు రెండు కావు, ఒకటే కంకి అవుతుంది, ఒక కంకి బలంగా వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ మొక్కజొన్న పంటలో విషయానికి వస్తే యాసంగిలో నీళ్లు కట్టినప్పుడు కలుపు కూడా ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఈ కలుపు పడ్డప్పుడు ఏ విధంగా కలుపు నివారణ చేయాలి, ఎన్నిసార్లు కలుపు తీయాలంటారు?
మనం విత్తనం విత్తిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు గడ్డి మందు అనేది కొట్టడం జరుగుతుంది. ఇప్పుడు గడ్డి మందు వచ్చింది, ఆ గడ్డి మందు కొట్టడం జరుగుతుంది. ఆ గడ్డి మందు కొట్టిన తర్వాత అంతే, మళ్ళీ కలుపు ఇట్లా ఏం పడదు, ఆ గడ్డి మందు తోటి అన్ని సరిపోతాయి అంతే.
అంటే ఇప్పుడు ఈ గడ్డి మందు కొట్టిన తర్వాత కలుపు అనేటువంటిది పడుతుందా? కలుపు పడితే ఏ విధంగా దాన్ని తీసుకోవాలంటారు?
గడ్డి మందు కొడితే కలుపు అనేది పడదు ఇక. దాదాపు మన ఆకిలి ఎట్లా ఉన్నదో అట్లా నున్నగా అయిపోతుంది, కలుపు అనేది పడదు ఇక. ఒకేసారి గడ్డి మందు కొడితే మందు కొడతారు, కంప్లీట్ క్లోజ్ అయిపోతుంది.
మనకు ముఖ్యంగా కనుక చూసినట్లయితే మనకు ఈ మొక్కజొన్న పంటలో దేశవాళీ విత్తనాలు అనేటువంటి వేస్తూ ఉన్నారు. అయితే నీళ్ల తడి మూడు సార్లు కట్టినప్పుడు లేదా ఐదు తళ్ళు అన్నారు, ఆ నీళ్లు కట్టినప్పుడు కలుపు అనేటువంటిది పడ్డప్పుడు ఈ నాగలతోని దున్ని కూడా దాన్ని చదును చేసుకొని ఎరువులు అనేటువంటి వేస్తూ ఉంటారు. ఏ పద్ధతిని అవలంబిస్తున్నారు?
అయితే మనం ఎప్పుడైతే మొదటి తడి వేసి వేసిన తర్వాత మొదటి తడి కడతాం కదా, కట్టిన తర్వాత కొంచెం కర్ర అనేది ఒక జానెడు లోతు ఎత్తు అయిన తర్వాత దాన్ని మొదలు పిండి పోసి దున్నడం జరుగుతుంది. దున్నిన తర్వాత కొంచెం కలుపు అట్లా ఇరవై రోజులు కాగానే మందు కొట్టడం ద్వారా గడ్డి రాదిగా, సార్లు మంచిగా ఉంటే నీళ్ళు ఆ సార్లకి వెళ్ళబడి వెళ్ళిపోతూ ఉంటాయి.
అంటే ఇప్పుడు మొక్కజొన్న పంట ఎన్ని రోజుల పంటను మీరు వేయడం జరిగింది? అందాదా ఈ మొక్కజొన్న పంట వేయడానికి ఎన్ని బస్తాల విత్తనాలు అనేటువంటి పడడం అనేటువంటి జరిగింది?
ఎకరానికి రెండు బస్తాలు అనేది వేస్తారు తప్ప ఇరవై ఒకటి ఒక బస్తా, అవి ఒక బస్తా నాలుగు నుంచి ఐదు కిలోలు ఉంటాయి. రెండు బస్తాలు ఎకరానికి సరిపోతాయి. అది మరి కొంచెం ఎక్కువ అయితే మూడు బస్తాలు వేస్తారు. కానీ మూడు బస్తాలు వేయడం వల్ల కర్ర చిక్కగా కంకి పెట్టదు. రెండు బస్తాలే ఎకరానికి వేయాలి. అవి వేస్తేనే రైతుకు కొంచెం దిగుబడి అనేది వస్తుంది. దాన్ని కొంచెం మంచిగా చేయాలి.
అంటే ఇప్పుడు మొక్కజొన్న విత్తనాలను విత్తిల్లు అది ఏపుగా పెరిగింది. ముఖ్యంగా ఈ మొక్కజొన్న పంటలో ఎటువంటి చీడపీడలు అనేటువంటి వస్తాయి, వాటిని నివారించడానికి ఏ ఏ మందులు అనేటువంటివి వాడతారు?
ఇప్పుడు చీడపీడలు అంటే మనం పురుగు మందు జాండెత్తుకాగానే పురుగు మందు కొడతాం. దానికి పురుగు మందు కొట్టిన తర్వాత మళ్ళీ కొంచెం మళ్ళీ మన పురుగు అయితే మళ్ళీ కూడా పురుగు మందు కొట్టడం జరుగుతుంది. రెండు మూడు సార్లు పురుగు మందు కొడతాము. కొంచెం మన మోకాలు కానీ అలా గోళీలు వేస్తాం. ఈ ఏ గోళీలు మన ఎండ్రిన్ గోళీలు అంటారు, వాటి ఏ కెమికల్ గోళీలు వేయగానే పురుగు అనేది రాదు, మంచిగా వస్తాయి. ఒకవేళ వాడనట్టయితే పురుగు వస్తుంది. ఆ తెగుళ్ళు తెగుళ్ళు కూడా రాకుండా కూడా మందు కొడతాం.
అంటే ముఖ్యంగా ఎటువంటి తెగుళ్ళు అనేటువంటివి వస్తాయి, ఆ తెగుళ్ళను అరికట్టడానికి ఏ ఏ మందులు అనేటువంటి పిచికారీ చేస్తారు?
తెగులు అడగడానికి మొక్కజొన్నకు సపరేట్ మందు అని ఉంటుంది. ఆ తెగులు ఎర్రలోకి వస్తా అంటే కొంచెం ఆకులు పొక్కలు పడకుండా పువ్వులాగా మనం మనం కట్టె పిప్పట్టినట్టు కొంచెం వస్తా అంటే దానికోసం మందు కొడతా ఉంటాం. మా దగ్గర ఉన్న ఫర్టిలైజర్లు అడుగుతాం. మా దగ్గర ఉన్న ఏవో గారిని వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు కూడా సరే ఫర్టిలైజర్ కొండి పలానా మందు వాడని చెప్తారు. వాళ్ళు ఆ మందు తీసుకొచ్చి కొట్టడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఒక ఎకరానికి ఎంత దిగుబడి అనేటువంటిది వస్తుంది, ఎంత పెట్టుబడి అనేటువంటిది వస్తుంది అంటారు?
ఎకరానికి ముప్పై నుంచి నలభై క్వింటాలు పడతాయి. మంచిగా పండితే నలభై క్వింటాలు పడతాయి. కొంచెం కర్ర అటు ఇటు ఇటు ఉంటే ముప్పై క్వింటాలు అట్లా తప్పకుండా పడతాయి. దానికి రేటు కరెక్ట్ ఉండి ఉంటేనో మంచిగా వస్తే, రేటు కరెక్ట్ లేనప్పుడు ఇక అంతే రైతులు ఏదో చేస్తూ ఉంటారు అంతే.
అంటే ముఖ్యంగా ఇప్పుడు మనకు పెట్టుబడి బోను ఎంత మిగిలేటువంటి ఆస్కారం ఉంటుంది ఒక ఎకరానికి?
పెట్టుబడి పోను రైతులకు నలభై క్వింటాలు పండితే పెట్టుబడి పోను ఇరవై వేల రూపాయలు మిగులుతాయి. నలభై క్వింటాలు కరెక్ట్ పండితే.
అంటే ఇప్పుడు ఈ దేశవాళీ విత్తనాల్లో మొక్కజొన్న కంకులు అయిన తర్వాత ఈ కంకి ఇరవడానికి ఏ విధంగా ఇరవడం అనేటువంటి జరుగుతుంది? కర్ర కోసి ఇరవడం అనేటువంటి జరుగుతుందా, లేదా కర్ర ఉండంగానే ఇరిసి ఇరవడం అనేటువంటి జరుగుతుందా? ఏ పద్ధతి అనేటువంటి దాన్ని మీరు అవలంబిస్తారు?
ఇక కొందరేమో కర్ర కొసి ఇరుతారు, కొందరేమో నిలువు మీదనే పొట్టుంచి ఆ పొట్టును తీసి ఆ కంకి పక్కేసి కర్ర పక్క దుక్కేస్తారు. ఎవరికి లేబరు శాతం కొంచెం షార్టేజ్ ఉన్నప్పుడు ఆ నిలువు మీద తీసి కట్ట కర్ర పక్కేసి మళ్ళీ అవి ఎండినాక ఎత్తుకొని జరుగుతుంది ట్రాక్టర్లో. లేదా లేబర్ దొరికితే కోసి మళ్ళీ విరడం జరుగుతుంది, పొట్టు తీయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు దీన్ని కోసిన తర్వాత ఎన్ని రోజుల వరకు దీన్ని ఆరబెట్టాలి? ఎన్ని రోజుల తర్వాత కంకుల్లాగా అమ్ముతారా లేదా కంకిని పట్టించి అమ్ముతారా? ఏ విధంగా మీరు అమ్మడం అనేటువంటి జరుగుతుంది?
కంకిని కోసిన తర్వాత ఒక వారం పది రోజులు గట్టిగా ఎండ కొడితే మంచిగా కంకి ఎండుతుంది. ఎండిన తర్వాత దాన్ని మిషన్ ద్వారా కంకిని పట్టి ఆ గింజను కూడా ఒక ఐదు ఆరు రోజులు మంచిగా గట్టిగా ఎండపోసి మార్కెట్కి కొనవడం జరుగుతుంది.
అంటే ఈ ఇప్పుడు పట్టడానికి మిషన్స్ ద్వారా పట్టడం అనేటువంటి జరుగుతుందా? ఏ విధంగా పడతారు?
ఈ మిషన్ ద్వారా ట్రాక్టర్కు మిషన్ ఉంటుంది, ఆ మిషన్ ద్వారా పడితే వెనకట మా తల్లిదండ్రులు కట్టెలతోటి కొట్టేవారు. కానీ ఇప్పుడు ఆ పద్ధతులు లేకుండా ఇప్పుడు ట్రాక్టర్కి యంత్రానికి మిషన్ అనేది వచ్చింది. ఆ మిషన్ ద్వారా పడతాం. పట్టిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు కుల్లోళ్ళు పడతారు. ఆ కుల్లోళ్ళు పోసి అంతా బెండు ఒక దిక్కు పోతుంది, పొట్టు ఒక దిక్కు పోతుంది, గింజలు ఒక దిక్కు వస్తుంది. దాన్ని సదును చేసి ఒక ఐదారు రోజులు ఎండ పోసి మళ్ళీ మార్కెట్ కొనవడం జరుగుతుంది.
అంటే మరి ఈ మొక్కజొన్న పంటను ఈ విధంగా మీరు పట్టించిన తర్వాత, ఎండబోసిన తర్వాత ఎక్కడ మీరు విక్రయిస్తారు? ఏ విధంగా విక్రయిస్తారు?
రాష్ట్ర ప్రభుత్వం అంతా ఇప్పుడు కొన్ని దిక్కుల కొన్ని సెంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరికి సెంటర్లలో కొంచెం గింజలు లేట్ అయ్యి అటు ఇటు అయితే కూడా కొంచెం మధ్య ధరలు వస్తారు. వాళ్ళు కూడా ఓ రూపాయి తక్కువ నలభై రూపాయలు ఇస్తా ఉంటారు. కొందరు గవర్నమెంట్ కొందరు అమ్ముతారు, కొందరు అమ్మరు. అది ఎవరి యొక్క వీలు తీరు వాళ్ళు అమ్ముకుంటా ఉంటారు.
మీరు ఏ విధంగా అమ్మిళ్ళు?
నేను గవర్నమెంట్ మార్కెట్కి పోయినాను. నేను గవర్నమెంట్ అమ్మినాను. పోయినసారి నాకు ఇదే టైంలో నాకు యాభై క్వింటాలు మొక్కజొన్నలు పండినాయి. నాకు ఇరవై రెండు వందల యాభై రూపాయలు నాకు రేటు పడ్డది. నేను నాకు వచ్చినాయి అట్లా ఆరు పద్ధతులు.
మరి ఇంతవరకు ముఖ్యంగా దేశవాళీ మొక్కజొన్న పంట ఏ విధంగా పండించాలి, ఏ విధంగా అధిక దిగుబడి సాధించవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినందుకు గాను మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
Thank you sir, ధన్యవాదం సార్.
ఇంతవరకు శ్రోతలు దేశవాళీ మొక్కజొన్న సాగులో అనుభవాలు భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం దామరంచ గ్రామ రైతు జూపాక భాస్కర్ గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. పరిచయకర్త Mote Chiranjeevi గారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమం సమాప్తం.